మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో చేగుంట తాజా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రజనకు ప్రవీణ్ కుమార్ తన సొంత గ్రామంలో నాలుగు అంగన్వాడీ సెంటర్లో చిన్నారులకు మొత్తం ఎనభై చైర్లు మరియు టీచర్లకు నాలుగు పెద్ద చైర్లను బహుకరణ చేశారు ఈ కార్యక్రమంలో రాములు గ్రామ నాయకుడు ఆకుల మల్లేశం అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు సెంటర్లు నాలుగు సెంటర్లకు గాను ఎనభై కుర్చీలు టీచర్ల కుర్చీలు ఇవ్వడం జరిగింది డొనేట్ చేయడం జరిగింది మన టీచర్లు కోరిక మేరకు వారికి ఈ ఈరోజు మన రామచంద్రం గారు తెప్పించడం జరిగింది నేను చెప్పగానే రామ్ చిన్న కూడా ఇక్కడికి తెప్పించి వాళ్ళకు డొనేట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇది గవర్నమెంట్ అనేక సదుపాయాలు అంగన్వాడీలకు చేసినా కానీ సొంత భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అది తిరగ రూమ్ల ఉండి వాళ్ళు కింద కూర్చుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో టీచర్ల కోరిక మేరకు ఈరోజు నేను కుర్చీలు ఎనభై కుర్చీలు టీచర్ల కుర్చీలు డొనేట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే మొట్టమొదటి మన ఎందుకంటే అక్షరాభ్యాసం చేసిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చేది స్కూల్ కాదు అంగన్వాడీ స్కూల్ కి కాబట్టి వారు ప్రయోజకులు చేసే బాధ్యత కూడా టీచర్ల మీద ఉంటది కాబట్టి వారికి ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం టీచర్స్ అందరం కలిసి ప్రవీణ్ ని స్కూల్ కి చేసు పిల్లలకి చాలా కష్టపడుతుంది కింద కూర్చోవడం అని చేసు కొద్దిగా డొనేట్ చేయమని సార్ని అడిగినాము సార్ మాది మాది అడగానే చేయి చేయించు సహాయం చేసిండ్రు చాలా కృతజ్ఞతలు సార్ అందరికీ చాలా చాలా మళ్ళీ ఏదన్నా మాకు ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ మీకు ఫోన్ చేసి యూజ్